హలో అండి, ఈరోజు నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి కమ్మనైన ములంకాడ కర్రీ. ఎటువంటి మసాలాలు వాడకుండా సింపుల్ ఇంకా టేస్టీగా చేసుకోవచ్చు. ములంకాడ తినడం వల్ల మన ఆరోగ్యానికి ఎంతో మంచిది. అయితే ఆలస్యం చేయకుండా ఎలా చేయాలో చెప్తా, వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మూడు నుంచి నాలుగు స్పూన్ల నూనెను వేసుకోండి. నూనె కొంచెం వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్రను వేసి ఒకసారి కలుపుకొని ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు, ముక్కలుగా చేసిన రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు వేయించుకోవాలి. కర్రీ టేస్ట్ బాగుండాలి అంటే ఉల్లిపాయలను దోరగా వేయించుకోవడంలోనే ఉంటుంది. ఇందులో కొద్దిగా కరివేపాకును వేసుకొని చిటపటలాడేలా కలుపుకుంటూ వేయించుకొని అప్పుడే దంచుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ను వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు ముక్కలుగా చేసి పక్కన పెట్టుకున్న రెండు కప్పుల ములంకాడ ముక్కలను వేసుకోవాలి. ముప్పావు స్పూను సాల్ట్ను కూడా ముక్కలతో పాటు వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ను ముక్కలతో పాటు వేసుకోవటం వల్ల ముక్కలు అనేవి తొందరగా మగ్గుతాయి. కలుపుకున్నాక మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల తరువాత మూత తీసి ఒకసారి కలుపుకొని ఒక కప్పు టమోటా ముక్కలను వేసుకొని కలుపుకోవాలి. రెండు కప్పుల ములంకాడ ముక్కలకు ఒక కప్పు టమోటా ముక్కలు అయితే గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువగా మరియు కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇలా కలుపుకున్నాక వీటిని మూత పెట్టి మూడు నుంచి నాలుగు నిమిషాలు మగ్గించుకొని మూత తీసి అడుగు అంటుకోకుండా కలుపుకోవాలి. మరలా మూత పెట్టి రెండు నుంచి మూడు నిమిషాల తరువాత మూత తీసి ఇలా ఆయిల్ సపరేట్ అవుతుంది అన్నప్పుడు అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇందులోనే అర స్పూన్ పసుపును, ముప్పావు స్పూన్ కారంను, ఒక స్పూన్ ధనియా పౌడర్ను ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయవచ్చు. వీటన్నిటినీ కూడా కలిసేలా ముక్కలకు పట్టేలా కలుపుకొని మనం తీసుకున్న రెండు కప్పుల ములంకాడ ముక్కలకు రెండు కప్పుల నీళ్లను వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని పది నిమిషాల పాటు ఉడికించుకుంటే గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతే అండి, ఎంతో రుచికరమైన ములంకాడ కర్రీ రెడీ. అలాగే మన వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయటం లేదు, ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.